హైదరాబాద్ ఓయూలో Zee Telugu news reporter video జర్నలిస్టులపై పోలీసుల దాడిని నిరసిస్తూ ఖమ్మంలో జర్నలిస్టులు నిరసన చేపట్టారు. ఈ క్రమంలో జిల్లా కేంద్రం జడ్పీ హాల్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ప్రదర్శన చేశారు. సంఘాలకు అతీతంగా జర్నలిస్టులు తరలివచ్చి నిరసనలో పాల్గొన్నారు. జర్నలిస్టులపై పోలీసుల దాడులు నశించాలని నినాదాలు చేశారు. ప్రజా సమస్యలను వెలుగులోకి తెస్తున్న జర్నలిస్టులపై పోలీసులు దాడి చేయడం సిగ్గుచేటని ఆయా సంఘాల నాయకులు తప్పుపట్టారు. జీ తెలుగు న్యూస్ జర్నలిస్టుపై దాడి చేసిన సీఐను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రజాపాలన అని ఓ పక్కన పాలకులు చెప్తుంటే పోలీసుల వైఖరి అందుకు విరుద్ధంగా ఉందని, ఇలాంటి చర్యల పట్ల పాలకులు కూడా స్పందించాలని కోరారు. అనంతరం జర్నలిస్టులు ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్కు వినతిపత్రం అందించారు. దాడి ఘటనపై సిపి జర్నలిస్టులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉన్నతాధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు వనం వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి ఏనుగు వెంకటేశ్వర్లు, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్ష కార్యదర్శులు ఆవుల శ్రీనివాస్, కనకం సైదులు, రాష్ట్ర నాయకులు వెంకట్రావు, ఖదీర్, జిల్లా కమిటీ సభ్యులు సాగర్, నాగేందర్ రెడ్డి, మురళి, మహేందర్, శ్రీధర్, రవికిరణ్, మోయినుద్దీన్, కె వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, టీయూడబ్ల్యూజే కార్యదర్శి చిర్రా రవి, ఎలక్ట్రానిక్ మీడియా ప్రధాన కార్యదర్శి రజనీకాంత్, నాయకులు భాస్కర్, ఉపేందర్, శ్రీధర్ శర్మ, ఎం ఉపేందర్, రమేష్, జగదీష్, జానీ, శరత్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇందుకు కారకులైనటువంటి పోలీసు అధికారులపై తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోలీసు అధికారులు శ్రీచరణ్ తాను రిపోర్టర్నని సంబంధిత అక్రిడేషన్ కార్డు చూపించినా కానీ పిడిగుద్దులు గుద్దడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. అందుకు కారకులైనటువంటి సిఐ రాజేందర్ని విధుల నుంచి తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజా ఆందోళనలు జరిగేటటువంటి సమయంలో మీడియా కవరేజీకి వెళ్ళినటువంటి జర్నలిస్టుల్ని లక్ష్యంగా చేసుకొని పోలీసులు దాడికి పాల్పడుతూ ఉన్నారు. బుధవారం నాటి సంఘటన కొత్తగా జరిగింది కాదు. ఈ రాష్ట్రంలో అనేక సందర్భాల్లో పోలీసులు జర్నలిస్టుల పైన దాడులు చేశారు. ఈ మొత్తం వ్యవహారం పైన రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరోసారి జర్నలిస్టుల మీద దాడులు పునరావృతం అయితే తీవ్రంగా స్పందిస్తామని, రాష్ట్ర వ్యాపిత ఆందోళనలకు పిలుపునిస్తామని తెలియజేస్తూ తక్షణం రాజేందర్ని విధుల నుంచి తొలగించాలని, ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి ఘటనకు సంబంధించి న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రస్తుతం పోలీసుల వైఖరి చూస్తూ ఉంటే ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉందన్న భావనలో ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక జర్నలిస్టులే కాదు, ఏ ఉద్యమం చేసినా దాన్ని అణిచివేయటమే ఆ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని పనిచేసింది. అయితే దీనికి ప్రజలు సరైన గుణపాఠం చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దింపేసి వేరే ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చినా ఇంకా పోలీసులు తమ వైఖరిని మార్చుకోవట్లేదు. తమ వృత్తిలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిస్టు పనిచేస్తూ ఉంటే ఆ తన వృత్తి చేసుకొనియకుండా గల్లాలు పట్టుకొని తీసుకుపోయి కార్లలో దౌర్జన్యంగా వేసి ఆ పని చేయనిపోవటం అనేది శోచనీయం. ఖచ్చితంగా ఎమ్మటే ఆ సిఐ మీద చర్య తీసుకుని అతన్ని సస్పెండ్ చేయాలా. ప్రభుత్వం కూడా దీనిపై విచారణ జరిపి దీనికి బాధ్యులైన వారిని శిక్షించడంతో పాటు భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకుంటూ ఒక దాడుల నివారణ కమిటీని కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.
యూనివర్సిటీలో జీటీవీ రిపోర్టర్ శ్రీచరణ్పై సిఐ రాజేందర్ చేసిన దుష్ప్రవర్తన మాత్రం యావత్ సభ్య సమాజం మొత్తం కూడా దుమ్మెత్తిపోసే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒక సంఘ విద్రోహ శక్తి కాలరు పట్టుకొని తను నేను రిపోర్టర్ని, నేను మీడియా ప్రతినిధిని చెప్తున్నా కూడా వినిపించుకోకుండా కండకావరంతో వ్యవహరించారని తెలుస్తుంది. ముఖ్యంగా సభ్య సమాజం మొత్తం కూడా సిఐ రాజేందర్ చర్యల పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఫ్రెండ్లీ ప్రభుత్వంగా వ్యవహరిస్తుందని చెప్పని రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇటు సమాచార శాఖ మంత్రి Ponguleti Srinivasareddy తో సహా అందరూ కూడా జర్నలిస్టులు మాకు సహకరించారు, మేము కూడా సహకరిస్తామని చెప్తున్న మాటల్ని పోలీస్ యంత్రాంగంలోని కొంతమంది ఈ రాజేందర్ లాంటి సిఐల వల్ల మచ్చ తెచ్చే విధంగా ఉన్నది. ఈ శ్రీచరణ్పై దాడి చేసిన సిఐ రాజేందర్పై చర్యలు తీసుకోవాలి, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని ఖమ్మం జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్.
ఉస్మానియా యూనివర్సిటీలో అనుసరించిన వ్యూహాన్ని పోలీసులు మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అనుసరిస్తున్నారు.
నేపథ్యంలో ముఖ్యమంత్రి revanthreddy హోంశాఖ నిర్వహిస్తున్న నేపథ్యంలో అతనే ప్రత్యేకంగా విచారణ జరిపించే సంబంధిత బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పోలీసు అధికారులు ఇంకా తమ పాత ఆనవాళ్ళు మర్చిపోకుండా తాము ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాం అనుకొని జర్నలిస్టుల మీద దాడులు పాల్పడుతున్నారు.
ఇటువంటి ఘటనలు జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టులు కవరేజ్కి వచ్చినప్పుడు పోలీసులు విచక్షణారహితంగా గల్లాబట్టి లాక్కెళ్ళటం, నేరస్తుల పట్ల వ్యవహరించిన తీరుగా వ్యవహరించడం అంటే జర్నలిస్టులో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించేటువంటి ఒక ఈ ప్రయత్నం, భావస్వేచ్ఛకు భంగం కలగదు అని డిప్యూటీ సీఎం ఇటీవల జరిగిన రాష్ట్ర జర్నలిస్టుల యూనియన్ మహాసభల్లో గట్టిగా హామీ ఇచ్చారు.
తాను జీ తెలుగు రిపోర్టర్ అని చెప్పిన తర్వాత ఒక దొంగలాగా, ఒక సంఘ వ్యతిరేక శక్తులాగా కాలర్ పట్టి దొంగలాగా లాక్కెళ్లారు. ఇది చాలా దుర్మార్గం. అంతేకాకుండా నిరుద్యోగుల మీద జరిగిన లాఠీలో ఈ రిపోర్టర్ కూడా గాయపడ్డారు. కనీసం గాయపడిన రిపోర్టర్ని తాను రిపోర్టర్ అని చెప్పిన తర్వాత కూడా కనీసం హాస్పిటల్ తీసుకెళ్లి చికిత్స చేయడం కూడా మర్చిపోయి పోలీసులు వదిలారు.
గతంలో జరిగిన మాదిరిగానే పోలీసులు మళ్ళీ జర్నలిస్టులపై దమనకాండకు దిగుతున్నారు. ఇది సహించరానటువంటి విషయం.
ప్లస్ కేసు పెట్టి, అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేశారు.
ప్రభుత్వం దీనిపై గట్టి చర్యలు తీసుకొని ఆ సిఐపై సస్పెన్షన్ వేటు విధించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ప్లస్ ఇప్పుడు ఆసుపత్రిలో సదరు రిపోర్టర్ చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్న రిపోర్టర్కి మెరుగైన వైద్యం అందించి అతనికి పరిహారం ఇవ్వాలని, ఈ దాడికి పాల్పడ్డ సిఐపై కఠిన చర్య తీసుకోవాలని టీయూడబ్ల్యూఐజే డిమాండ్ చేస్తుంది.
ప్రధానంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి తెలంగాణ సాధనలో కూడా జర్నలిస్టుల పాత్ర చాలా కీలకం.
పై పోలీసు దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటీవలే జరిగిన జర్నలిస్టు యూనియన్ ఐజేయు రాష్ట్ర మహాసభల్లో డిప్యూటీ సీఎం గారు హామీ ఇచ్చారు, భావస్వేచ్ఛకి భంగం కలగదు, మీడియాకి పూర్తి స్వేచ్ఛని ఈ ప్రభుత్వం ఇస్తుందని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు హైదరాబాద్లో జరిగిన నిన్నటి సంఘటన జర్నలిస్టు లోకాన్ని కలవరపెట్టే విధంగా ఉంది. జర్నలిస్టులో ఒక భయానక వాతావరణాన్ని కలిగించే విధంగా అక్కడ సిఐ వ్యవహరించారు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా ఇక్కడ స్వేచ్ఛకి పట్టం కడతామనేటువంటి ఒక సందేశాన్ని ఇవ్వాలి అంటే ఆ పోలీసులపై ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు వెంటనే తీసుకొని జర్నలిస్టుల్లో ఒక ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీయాలని చెప్పేసి టీయూడబ్ల్యూజే ఐజేయు ఖమ్మం జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఉస్మానియా యూనివర్సిటీలో
శ్రీచరణ్ అనే జర్నలిస్ట్పై దాడి జరగటాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. శ్రీచరణ్పై దాడి జరగటాన్ని ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులు, అభ్యుదయవాదులు, ప్రజా అందరూ కూడా దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. ఇది ప్రజాపాలన అని చెప్పేసి ప్రభుత్వం పదే పదే చెప్తుంది. అయితే ఈ ప్రజా ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు ఒక కుట్రపూరితంగా కొందరు పోలీసులు వ్యవహరిస్తున్నట్టుగా ఈ దాడిని బట్టి అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా ఇది హేయమైన చర్యగా మేము పరిగణిస్తూ ఉన్నాం. స్వేచ్ఛాయుత వాతావరణంలో, స్వేచ్ఛాయుత తెలంగాణలో ఖచ్చితంగా జర్నలిస్టులందరూ స్వేచ్ఛగా ఉంటారు, తమ యొక్క అభిప్రాయాన్ని వెల్లడిస్తారు, తమ యొక్క అభిప్రాయాన్ని అదేవిధంగా వారికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన అన్ని అంశాల్లో కూడా ఖచ్చితంగా జోక్యం చేసుకుంటారు. ప్రజలకు అదేవిధంగా ప్రభుత్వానికి వారధిగా ఉండే మీడియాపై దాడి చేయటాన్ని దీన్ని ఖచ్చితంగా దీంట్లో కుట్రకోణం దాగి ఉందని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం. ప్రస్తుతానికి ఖచ్చితంగా సిఐ పైన చర్యలు తీసుకున్నట్లయితే ఇది ప్రజాస్వామ్య పాలనగా దీన్ని మేము పరిగణిస్తాము. ఖచ్చితంగా అతని పైన చర్యలు తీసుకొని అతన్ని సస్పెండ్ చేసినట్లయితే జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభుత్వ పాలనగానే కొనసాగుతుందని చెప్పేసి అభిప్రాయపడే అవకాశం ఉంది. కాబట్టి అతని పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రజలు ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అదేవిధంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై నిత్యం కవరేజీకి వెళ్తున్న జర్నలిస్టుల పైన నిత్యం అందుబాటులో ఉంటూ సంబంధాలు కలిగినటువంటి పోలీసు అధికారులు కూడా దాడులు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే నిత్యం పోలీసుల వార్తలు కూడా వాళ్ళ సంక్షేమానికి సంబంధించి కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి విధుల్లో వాళ్ళు చనిపోయినా కావచ్చు, వాళ్ళకు వచ్చినటువంటి ఇబ్బందులు కూడా పదే పదే మీడియా ద్వారా ప్రచారం కల్పిస్తున్నటువంటి జర్నలిస్టులకు తెలిసినప్పటికీ జర్నలిస్టుల పైన కావాలని దాడులు చేసి కేసులు పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాంటి చర్యలకు పాల్పడినటువంటి సిఐని తక్షణమే సస్పెండ్ చేయాలి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీడియా పైన, జర్నలిస్టుల పైన దాడులు చేయడం ఒక ఫ్యాషన్ గా మారిపోయింది. రాజకీయ పార్టీల నేతలు బెదిరింపులు, కవరేజ్ చేస్తే పోలీసుల బెదిరింపులు, ఇలాంటి ఘటనలు తెలంగాణ రాష్ట్రంలో జరగకుండా ఉండేందుకు సీఎం revanthreddy ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో జర్నలిస్టుల సమస్యలపైన, జర్నలిస్టులపై జరుగుతున్న దాడులపైన తీవ్రంగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాన్ని కొనసాగిస్తాం. ఆ అధికారులను చర్యలు తీసుకొని సస్పెండ్ చేసేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుందని కూడా తెలియజేస్తాం.
జర్నలిస్ట్ వృత్తిని నమ్ముకొని ముందుకు సాగుతున్నటువంటి అనేక మంది జర్నలిస్టులు అందరూ కూడా ఈరోజు తీవ్ర మనోవేదన గురవుతా ఉన్నారు. ఈరోజు పత్రికా విలేకరులకు రక్షణ లేకుండా ప్రభుత్వ చర్యలు పాల్పడుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాం. దీంతో పాటు పోలీసు యంత్రాంగం ఇప్పటికే అనేక స్మగ్లర్లు, గంజాయి దొంగలు, ఇతర అనేక మంది అరాచకాలకు పాల్పడుతున్నటువంటి క్రిమినల్స్ని కూడా వదిలేసి కేవలం ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పద్ధతిలో పత్రికా స్వేచ్ఛని ప్రజలకు తెలియజేసేందుకోసం కవరేజ్ నిమిత్తం వెళ్ళేటువంటి వ్యక్తులపై అతి కిరాతకమైనటువంటి విధంగా ఈడ్చుకెళ్ళి అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే అరెస్ట్ చేసినట్టు ఆ వ్యక్తిని, ఎవరైతే దాడి చేసినటువంటి వ్యక్తిని తక్షణమే దాడి చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వ్యక్తిని తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. పోలీస్ యంత్రాంగం కూడా పత్రికా విలేకరులకు సహకరించి కవరేజ్కి వచ్చిన విలేకరులకు సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని యెడల విలేకరులు